గతంలో కామవరపు కోట తణుకు డిగ్రీ కళాశాలలో పనిచేసి శాఖాపరమైన చర్యల్లో భాగంగా ఉద్యోగం పోగొట్టుకున్న మహిళా అధ్యాపకురాలు పలువురు నిరుద్యోగులకు ఉద్యోగాల పేరిట భారీ మోసం చేయడంతో డిగ్రీ కాలేజ్ వద్ద బాధితులు ఆందోళన చేశారు. రీజనల్ జాయింట్ డైరెక్టర్ బాధితులతోనూ అధ్యాపకురాలతోనూ చర్చలు జరిపారు. నిరుద్యోగ బాధితుల నుండి డబ్బులు తీసుకున్నట్లు మహిళా అధ్యాపకురాలు ఒప్పుకుందని అన్నారు. ఉద్యోగాల పేరిట మోసం చేసిన విషయంపై పోలీసులకి కంప్లైంట్ ఇచ్చినట్లు జాయింట్ డైరెక్టర్కి నివేదిక అందజేస్తామని రీజనల్ జాయింట్ డైరెక్టర్ శోభారాణి తెలిపారు.
నాకు ఆధారం ఈ జాబ్ ఒకటే. నాకు నేను తప్పు చేశాను, కానీ అది నా పర్సనల్ విషయం కాబట్టి కాలేజీకి సంబంధం లేదు. నా జాబ్ తీసేయడానికి మీకు అంటే ఇది లేదు, ఇది జాబ్ వేరు, ప్రొఫెషన్ వేరు, తర్వాత పర్సనల్ వేరు. నా పర్సనల్గా నేను చేసిన తప్పులకి నేను అంగీకరిస్తున్నాను, అది నేను తేల్చుకుంటాను. కానీ నా జాబ్ తీసేయడం తప్పు కాబట్టి తీసేసినందుకు దీనికి నేను సూసైడ్ చేసుకుంటున్నాను. నాకు చిన్న బాబు ఉన్నాడు, నాకు ఏదైనా అయితే మీరు చూసుకోండి అని ఒక సూసైడ్ నోట్ పెట్టి దానికి కారణం జాబ్ తీయడానికి కారణం పలానా అని పేర్లను మెన్షన్ చేసి తను సూసైడ్ నోట్ పెట్టిందండి. సో అది పెట్టేసరికి అది కొంచెం మాకు కాంట్రాక్ట్ లెక్చర్స్ ద్వారా మాకు వచ్చింది. సో అది చేస్తే అది చూసి మేము ఒక అమ్మాయి ప్రాణం పోతుంది, డీటెయిల్స్ అన్నీ మాకు తెలియవు కదండి పూర్తిగా. కంప్లైంట్ అంతా మొత్తం ప్రిన్సిపల్స్ దగ్గర టోటల్గా రికార్డ్ అంతా ఉంది, వాళ్ళు సబ్మిట్ చేశారు. దాన్ని బేస్ చేసుకుని అమ్మాయికి రెన్యూల్ చేయడం జరగలేదు. బాధితులకు ఏంటి ఇప్పుడు ఇదంతా నేను రికార్డ్ చేసుకున్నానండి. ఇప్పుడు సందేశం అంటే నాకు డెసిషన్ నేను తీసుకునే ఇది లేదు. వీళ్ళందరి దగ్గర తీసుకున్న ఇన్ఫర్మేషన్ ఒక రిపోర్ట్లో నేను మొత్తం అన్ని జతపరిచి కమిషనర్ గారికి సబ్మిట్ చేస్తాను.
డిగ్రీ కాలేజీలో పనిచేసే హర్షవర్ధన్ అనే అమ్మాయి మీకు ఉద్యోగాలు ఇప్పిస్తామని పేద పేద అంతకంటే మధ్యతరగతి మహిళల్ని వాళ్ళ క్లాస్మేట్స్ అయిన వాళ్ళని గెట్ టుగెదర్ అని పార్టీలు ఏర్పాటు చేసి, నా పొజిషన్ అక్కడ చాలా బాగుంది, మీ అందరూ చాలా పరిస్థితులు బాగోలేవు, ఒక్కొక్కళ్ళు ఈ డబ్బు తెస్తే నా రికార్డ్ అసిస్టెంట్ పోస్టులు రెడీగా ఉన్నాయి, అటెండర్ పోస్టులు ఉన్నాయి, మీకు 10 డేస్లో మీకు ఆన్సర్ చేస్తాము, ముందు 2 లక్షలు ఇచ్చినా 3 లక్షలు ఇచ్చినా పర్లేదు, మీకు 45,000, 56,000, 65,000 జీతాలు పడతాయి, మీ రిమైనింగ్ పేమెంట్ అది మంత్లీ ఈఎంఐలు కట్టుకోవచ్చు, మీ లైఫ్ మారుతుందని చెప్పేసి కామవరపుకోట లొకేషన్లో సుమారు 30 నుంచి 35 మంది దగ్గర నుండి 25,000 లగాయతూ దగ్గర దగ్గర 15 లక్షల వరకు వసూలు చేసిందండి. ఇది దశాబ్ద కాలంగా సాగుతుంది. అయితే భరించలేని కొంతమంది వాళ్ళు తడికలపూడి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్.
ఇందులో కామర్స్ లెక్చరర్గా పనిచేస్తున్న హర్షవర్ధన్ అనే ఆవిడ ఎంప్లాయ్మెంట్ని ప్రొవైడ్ చేస్తానని చెప్పి చాలామంది దగ్గర ఆవిడ డబ్బులు తీసుకోవడం జరిగింది. ఆశతో ఉన్నవాళ్ళు కొంతమంది ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆవిడకి డబ్బులు ఇచ్చి ఆ ఎంప్లాయ్మెంట్ నా మీద ఆశ పెట్టుకుని ఆవిడకి డబ్బులు ఇవ్వడం జరిగింది. అది సుమారుగా ఒక 20 మంది పైనే ఉన్నారు వాళ్ళు. ఈవిడ వీళ్ళ దగ్గర నుంచి సుమారుగా ఒక 18 లక్షల నుంచి 20 లక్షల వరకు తీసుకుంది. తీసుకుని మోసం చేసింది. కాబట్టి బాధితులకి న్యాయం చేసి వాళ్ళకి ఈరోజు ఎంక్వైరీ ఆఫీసర్ గారు వచ్చారు. కాబట్టి ఆవిడ కూడా దయచేసి వీళ్ళందరికీ న్యాయం చేసేలాగా న్యాయం చేసి వాళ్ళందరికీ డబ్బులు ఇప్పించి ఆవిడ మీద తగు చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇవి జరగకుండా కట్టడి చేయాలి. ఇది మేము కోరుకునేది. అంతే.